ఆదివాసీ ప్రపంచ పోరాట దినోత్సవం పురస్కరించుకొని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ మాక్లూర్ మండలం అమ్రాద్ తండాలో గిరిజనులు ఆదివాసీ పోరాట దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పోడు భూములకు ఆదివాసులకు పట్టాలు ఇవ్వాలని, గిరిజనులకు ఎవరికైతే భూమి లేదో వాళ్ళకు భూమి ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 గ్యారంటీలు అమలు చేస్తానని చెప్పింది, ఇప్పటికీ అమలు చేయడం లేదు. ఆదివాసీలకు ఎటువంటి జీవన ఉపాధి లేకుండా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకు వెంటనే ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో, కేంద్రంలో ఏజెన్సీ ప్రాంతాలలో విచ్చలవిడిగా భూములను, అడవి భూములను, సాగు చేసుకున్న భూములను గుంజుకుంటున్నారు. ఆ సాగు చేసుకున్న భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా కోరుతా ఉన్నాం. ఏజెన్సీ ప్రాంతాలలో అనేక దాడులు నిర్వహిస్తున్నారు. ఆ దాడులను ఆపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇటువంటి గిరిజనులకు పోడు భూములకు భరోసాకు ఇస్తానన్న ప్రభుత్వం వెంటనే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పి 500 రూపాయలు బోనస్ కూడా ప్రకటించలేదు. అన్ని పంటలకు బోనస్ ధర ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఆదివాసీ గిరిజనులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.